అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం జూన్ మాసం ఒకటవ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాసు వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది పట్టుదలతో లక్ష్యాలను చేరుకుంటారు పుణ్యం కాపాడుతుంది ఆదాయ మార్గాలు పెరిగిన ఆ మేరకు కొత్త నైపుణ్యాలను సంపాదిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన కీలక వ్యవహారాలలో మొహమాటాన్ని తెరిచేయవద్దు ఊహించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి శత్రువులపై మీదే పైచేయిగా నిలుస్తుంది మీ యొక్క స్వధర్మ మిమ్మల్ని రక్షిస్తుంది ఆర్థిక అంశాలు తొలగిన కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి విశేషమైనటువంటి కృషితో విజయం ఏర్పడుతుంది ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి బంధువులతో విభేదాలు తొలగున అనవసరమైనటువంటి కష్టాలు తొలగున కొన్ని వార్తలు ఆనందపరుస్తాయి ప్రారంభించినటువంటి పనిలో విఘ్నాల తొలగున ముందు చూపుతో వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో అను నిర్ణయాలను తీసుకుంటారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు ప్రయత్నించినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది చెడుతలంపుల వద్దు కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు పవిత్రమైన బుద్ధి దృఢమైన మనసు చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకుంటారు గెట్టిన వారితో జాగ్రత్త అవసరం మీ యొక్క రంగాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి దైవ బలం అనుకూలిస్తుంది మీ యొక్క ఆశయాలు నెరవేరడం కాలం సహకరిస్తుంది మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడడం మీ యొక్క చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అవసరానికి పనులు పూర్తి చేస్తారు వ్యాపారంలో లాభాలు ఏర్పడడం ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మృదు సంభాషణ అవసరం ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు వాచుదోషం పెరగకుండా చూసుకుంటారు అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగున బంధువులతో సంతోషంగా గడుపుతారు అదృష్టవంతులనే చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన సిరి సంపదలు పెరిగిన మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది పెద్దలతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది ఒక వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభి అనుకోకుండా అందిని సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగిస్తారు గొప్ప ఫలితాలను సాధిస్తారు మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు మానసిక ఆనందం ఏర్పడుతుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి ఒక శుభవార్తను వింటారు మీ యొక్క అభిష్ట ఫలి ఫలితాలు ఏర్పడడం మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు అందరినీ కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది అధికారుల సహకారం లభిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అప్రమత్తంగా వ్యవహరిస్తారు కీలక విషయాలలో అప్రమత్తత చాలా అవసరం మనోబలం తగ్గకుండా చూసుకుంటారు కార్యసిద్ధి పట్ల దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతారు అనుకున్నది అనుకున్నట్లు పూర్తి చేస్తారు మీ యొక్క పేరు ప్రతిష్ట ఏర్పడిన ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది ఆర్థిక లాభాలు ఏర్పడిన దైవ బలం కాపాడుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో శుభ ఫలితాలను అందుకుంటారు సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలు అందిన నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది కాలం అన్ని విధాల సహకరిస్తుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి చేపట్టినటువంటి పనులు సులువుగా పూర్తి చేస్తారు మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు మీ యొక్క పనితీరుకు గుర్తింపు లభిస్తుంది వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు అనారోగ్య సమస్యలు తెలుగును వివాదాలకు బయటపడతారు చేపట్టినటువంటి పనులు కార్యసిద్ధి ఏర్పడుతుంది ఆర్థిక లావాదేవీలు ఆనందాన్ని కలిగిస్తాయి చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు దూరపు బంధువుల నుంచి కీలక సహకారం లభిస్తుంది అనుకున్న దాన్ని సాధించ సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు చేపట్టినటువంటి పనుల్లో అవరోధాల తెలుగున నూతన రుణ ప్రయత్నాలలో కొంత పురోగతి ఏర్పడుతుంది మిత్రులతో మాట పట్టింపులు తెలుగున వ్యాపార వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు వృత్తి ఉద్యోగాలు ఆనందంగా సాగున గృహమున చిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఆర్పడిన వృత్తి వ్యాపారంలో పురోగతిని సాధిస్తారు విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా ఏర్పరచుకుంటారు నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు చేపట్టినటువంటి పనిలో అనుకూలత ఏర్పడుతుంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది బంధుమిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది పదోన్నతులు పెరిగిన నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు తులరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైన శుభ ఫలితాల కొరకు పశుపక్షాధులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదాలు